గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని రాజీవ్ గాంధీ నగర్ ఎక్స్టెన్షన్ శివ నాగరాజు కాలనీ వాసుల ఆగ్రహం. తమ కాలనీలో శానిటేషన్ పనులు సక్రమంగా జరగట్లేదని ఆగ్రహం వెలిబుచ్చుతున్నారు. శానిటేషన్ పనులు సక్రమంగా లేకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగిపోయి అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని అంటున్నారు. సచివాలయ సిబ్బందికి అదే విధంగా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి తమ సమస్యను ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేదంటున్నారు. శాసనసభ్యులు, కమిషనర్ తమ ప్రాంతంలో పర్యటించి సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరారు.
ఎవరు తెస్తారు? అడిగితే మాకేం సంబంధం, 10 రోజులకి ఎవరు వీళ్ళని ఆపేశారు అని నేను చెబుతున్నారు. మరి దేని ఎవరికి చెప్పుకోవాలి? కమిషనరా ఇటు రాడు, ఇన్స్పెక్టరా ఇటు రాడు, ఎవరు నా నెంబర్ ఇవ్వండి మేము మాట్లాడతామంటే ఆ విధంగా ఎవరు మాకు ఒకళ్ళ మీద దేశం కాదు కోపం. ఇప్పుడు ఇంట్లో పెట్టుకున్నాం అన్నం మనం వేస్తాము, వేసినప్పుడు చెత్త దోమ సన్న దోమ వస్తుంది. అదేమని మేము అడిగామనుకో, ఇన్స్పెక్టర్ రాలేదు, వీళ్ళని తీసి దెంగారు, మామూలుగా జనాన్ని ఆపేస్తున్నారు కమిషనర్ అని అన్నాడు. అదే మరి కొత్త వాళ్ళని తీసుకోవచ్చు కంటే తీసుకోలేదు అని అన్నారు. వీళ్ళని అడిగితే నేను మా మమ్మల్ని ఏం చేయమంట, అదేనంటే ట్రాక్టర్ అంట, ట్రాక్టర్ ఇప్పుడు దేశానికి అది తిరిగి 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 వచ్చి ఏడకి ఎప్పుడుకో 1 గంటకు వచ్చింది, అప్పుడు దాకా చెత్త కింద పోయొద్దు, మీరు డబ్బాల్లో పెట్టుకొని కూర్చోండి, అప్పుడు వచ్చి మేము వేసుకెళ్తామని చెప్పాడంట.
వార్డు సచివాలయం వాళ్ళు ఏమన్నారు?
ఎవరు సచివాలయం వాళ్ళు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు ఇదే ఇట్లాగే ఇప్పుడు ఏడు ఎట్ట అడిగామో అది కూడా అడిగితే ఇట్లాగనే జరుగుతుంది. అది జరిగేది ఎవరైనా కానీ.
ఎమ్మెల్యే గారిని అడిగారు, ఏం చెప్పారు?
ఎమ్మెల్యే గారిని అడిగితే అయితే అతను ఇన్స్పెక్టర్ ఫోన్ చేశాడు, ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తే ఆడ ఉన్నాడు, ఏడకేది వార్డులోకి వచ్చి ఎరగదీసేది ఉందా?
ఇన్స్పెక్టర్ శ్రీనివాస్కి
ఎమ్మెల్యే గారు స్పందించారు కదా.
ఎవరైనా సంధించేది, సంధిత్వం లేదు, పోడు లేదు. సంధిస్తే ఇప్పుడు నీ దాకా వచ్చి నేను ఏడు నుంచి నిన్ను మాట్లాడాల్సినంత అవసరం నాకేంటి?
ఇదిగో నా ఇక్కడ చూడు ఎంత చెప్తుందో, దోమలు కదిలితే దోమలు లెగుతాయి.
కాదు, ఇప్పుడు నిన్ను నేను అడగాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు శుభ్రం చేసావు అనుకో, నిన్ను నేను చెప్పుకుంటా, 10 మందికి నేను గౌరవంగా చెప్పుకుంటా కదా. నువ్వు చేసేదే తప్పుడు పని, నీ తప్పుడు పనికి మళ్ళీ మేము మద్దతు పలకాలి.
ఏ వార్డు, ఏ
మాది ఎక్కడైనా 50 నగర్ మూడో లైన్
వార్డు నంబరు, సచివాలయం నంబరు చెప్పండి.
సచివాలయం అది మన 59. మాకేం పని? ఇప్పుడు ఏదైనా ఉంటే పబ్లిక్గానే అడుగుతాం కానీ లేకపోతే మాకేంటి?
అంతేలే.